Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. స్వస్థత, వారిని తిరిగి చేర్చుకుంటాను, వారి పట్ల నా ప్రేమ ఇంకా తగ్గలేదు అన్నటువంటి విధంగా దేవుడు చెప్తున్నట్లుగా మరి మెస్సయ్య రాజ్యం ఎలాగొస్తుంది, ఆయనతో పాటు మనం సదాకాలం ఎలా ఉంటాము అన్నటువంటి తెలియపరిచే అధ్యాయంగా ఇది మనకు తెలియపరచబడుతుంది. మన అవమానాలు, శ్రమలు పూర్తిగా తొలగించబడతాయని కూడా ఇక్కడ స్పష్టంగా వివరించబడింది. మీ అవమానమునకు రెట్టింపు ఘనత. మనకు అవమానం తగిలినప్పుడు, అవమానం జరుగుతుందేమో అన్నప్పుడు మనం ఎవరి దగ్గరికి, అవమానపరిచే వారి దగ్గరికి కానీ అందరిలో కానీ రావడానికి ఎటువంటి విధంగా ఇష్టపడము. మనకు సంబంధం లేకుండా ఉన్నట్టుగా ఉంటాం. ఇటువంటి పరిస్థితుల్లో ఘనత ఎక్కడ జరుగుతుంది? అందరికి కనపడేటట్లుగా ఎత్తైన స్థలంలో లేదా అందరి మధ్యలో జరుగుతుంది. కాబట్టి ఎవరు లేని చోట్లలో ఉంటున్నావేమో అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి నీకు ఘనత కలుగజేస్తాను, నేను తిరిగి ఆనర్ చేస్తాను అన్న విధంగా దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. అది కూడా రెండింతలుగా దేవుని ఆశీర్వాదం ఉంటుంది. అవమానానికి ప్రతిగా మరి యోబుకి దేవుడు రెండింతలుగా ఆశీర్వదించినట్లు కనబడుతుంది. ఆ రెండింతల ఆశీర్వాదం అన్నది మనకి ఎలా అంటే ఓవర్ఫ్లో, నా గిన్నె నిండి పొర్లుతున్నది, నిండుగా అన్నమాట. ఇచ్చినానంటే ఇచ్చిన కాకుండా నిండుగా దేవుని కృప అంతగా దీవిస్తానని చెప్పబడుతుంది. నింద తొలగిస్తానంటున్నాడు. నిందకు ప్రతిగా తాము కావాల్సిన భాగములో వారికి ఇస్తానని. వారు దేవునికి ఎదురుకి తిరిగారు, కానీ తిరిగి వారు దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత వారిని దేవుడిని క్షమాపణ అడిగిన తర్వాత వాళ్ళని చేర్చుకొని తిరిగి వారి భూమి వారికి ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. నిత్య ఆనందం ఎప్పుడూ కూడా మనం ఆయనతో ఉండటానికే మరి ఆ రాజ్యం సిద్ధపరిచాడు. కాబట్టి మనందరం అక్కడ ఉండటానికి, ఆ నిత్య ఆనందంలో ఉండటానికి సిద్ధపరిచాడు. మరి మనందరం సిద్ధపడి రెట్టింపు భాగం పొందుకొని దేవునితో సదాకాలం ఉండటానికి దేవుని కృప దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మరి అవమానానికి ప్రతిగా ప్రభా, నిందానికి ప్రతిగా గొప్ప ఆనందం దయచేస్తానన్నావు ప్రభా. నిత్య ఆనందంలో మమ్మల్ని ఉంచుతానన్నావు ప్రభా. మా కోసమై నీవు వచ్చి ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.